అందరికీ నమస్కారం అండి. Welcome to Mahashivasena Balaji. ఈ 2 రోజుల నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు అంటే బ్రోకర్ నాయకుడు కొంతమంది ఉన్నారులేండి, వాళ్ళకేం పని పాట లేదు. అంటే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వచ్చి పీకింది ఏం లేదు. ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం మీద ఎలాగైనా బురద చల్లాలి, ముందు నుంచి ఎలాగైనా బురద చల్లాలనే ప్రయత్నంలోనే వీళ్ళు ఉన్నారు. అదే అధికారంలో ఉన్నప్పుడు అదే పని చేశారు. ఇప్పుడు 11 సీట్లు పరిమితం అయిపోయినప్పుడు కూడా వీళ్ళు అదే పని చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే స్కీమ్ పెట్టారండి. అంటే ఇంతకుముందు వచ్చేసి ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 ఇస్తామని చెప్పాడు. కానీ ఇప్పుడు మాత్రము ఒక్క తల్లికి మాత్రమే 15,000 ఇస్తామని చెప్పేసి ఈ నా కొడుకులు బ్రోకర్ రాంబాబు గారు, అదే ఆడవాళ్ళతో పులిహోర కలిపేసి నా కొడుకు ఈడు వచ్చేసి ఈడు పీకింది ఏం లేదు, అధికారంలో మంత్రిగా పనిచేసి ఇప్పుడు వచ్చేసి వాళ్ళ మీద బురద చల్లే ప్రభుత్వం. ఒరే తల్లికి వందనం ఇప్పుడు ఈరోజు చెప్పాడు. మీరు అధికారంలోనే భారతీరెడ్డి గారు ఏం చెప్పారు? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 ఇస్తామని చెప్పారు. ఒకరంటే ఒకరికి 15,000, ఇద్దరుంటే ఇద్దరికి 30,000 ఇస్తామని చెప్పారు కదా. మీరు ఎంత ఇచ్చారా? మీరు ఎంత ఇచ్చారు? ఎలక్షన్ అధికారంలో వచ్చాక 4 సంవత్సరాలకు కలిపి మీరు ఇచ్చింది 15,000 15,000. అది కూడా లాస్ట్ సంవత్సరం వచ్చేసి ఒక సంవత్సరం 13,000 ఇచ్చారు. 2,000 దాంట్లో కూడా నొక్కేశారు. ఆ బాత్రూమ్ మెయింటెనెన్స్కి అని చెప్పేసి, ఆ రూమ్స్ మెయింటెనెన్స్కి అని చెప్పేసి దాంట్లో కూడా 2,000 నొక్కేస్తారు. ఇప్పుడు వచ్చేసి మీరు అది ఇంకా స్కీమ్ కూడా ఇంకా ప్రొవైడ్ చేయలేదు, ఇంకా దాన్ని ఏం చేయలేదు. ఇంకా దాంట్లో మీరు వచ్చేసి 12,000 ఇస్తాను, 15,000 ఒక తల్లికి మాత్రం 15,000 ఇస్తానని చెప్పేసి మీరు ఎట్లా చెప్తారా? మీరేం పీకారా మీరు? ఈరోజు మంత్రి రామానాయుడు గారు చెప్పారు, ప్రతి పిల్లాడికి, ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు అంటే అంతమంది పిల్లలకి 15,000 చొప్పున ఇస్తామని చెప్పారు. మీరు తలకాయలు ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటారు? వాళ్ళ సంఖ నాకండి వెళ్ళి మీరు సిగ్గు లేకుండా ఈరోజు మళ్ళీ 11 సీట్లకు పరిమితం అయిపోయినా కూడా మీరు సిగ్గు లేకుండా మీరు ఎలా మాట్లాడతారా? అందుకే దీనికోసం ఇలా మీరు మీ నోటి దురద వల్లే, మీ చెత్త ప్రభుత్వం వల్లే, మీ చెత్త పాలన వల్లే మీకు ఈరోజు 11 సీట్లు పరిమితం అయిపోయారు. రేపు మళ్ళీ ఇదే దుష్ప్రచారం చేసుకుంటే, ఇదే అబద్ధాలు చెప్పుకుంటూ పోయారనుకో, 2024, 2029లో 11 సీట్లు కూడా రావు. ఒక్క సీటు జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఆ ఒక్క సీటు కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు. ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని కొద్దిగా హుందాగా మాట, మీకు ఆ బతుకు మీకు జగన్మోహన్ రెడ్డి నేర్పించిండే కదా. సిగ్గులే నా కొడుకులారా, మీరు వెళ్ళి వాళ్ళ సంఖ నాకండి ఇప్పుడు. జై హింద్.